కూటమి ప్రభుత్వంలో పెరిగిన విద్యుత్ ఛార్జీలను నిరసిస్తూ ఇరవై ఏడున నిరసన కార్యక్రమాలు చేపట్టామన్నారు మాజీ ఎమ్మెల్యే katasani Rami Reddy. Banaganapalli వైసీపీ కార్యాలయంలో సమావేశమయ్యారు. వైసీపీ అధినేత జగన్ రెడ్డి పిలుపు మేరకు ప్రతి నియోజకవర్గంలో విద్యుత్ కార్యాలయాల వరకు ర్యాలీగా వెళ్లి వినతి పత్రాలు ఇవ్వనున్నట్టు చెప్పారు. రైతులకు విద్యుత్ స్తంభాలు, వ్యవసాయ పరికరాలను అందించకుండా ఇబ్బందులకు గురి చేస్తుందని విమర్శించారు. కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకే వైసీపీ పోరుబాట నిర్వహిస్తున్నామని చెప్పుకొచ్చారు.
ఈరోజు ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్లు కూడా మరి ప్రతి పోలుకు కూడా డబ్బులు వసూలు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎన్నికల తర్వాత ఏ ఒక్క రూపాయి కూడా ఈ యొక్క రైతులకు సంబంధించి మెటీరియల్కు ఇచ్చిన పరిస్థితి లేదు. ఈరోజు ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి గతంలో అధికారంలోకి రావడం కోసం బాదుడే బాదుడు అనే కార్యక్రమం కూడా గతంలో మరి వాళ్ళు ఈ యొక్క మా పార్టీ మీద అనవసరమైన నిందలు వేయడం జరిగింది. ఈ యొక్క ఏదో వైఎస్ఆర్ పార్టీ బాదుడే బాదుడు చేస్తూ ఉంది అని చెప్పి, కానీ ఈరోజు నిజంగా ఆ యొక్క పేరుకు వాళ్ళు సార్థకత చేసుకున్నారు. ఎందుకంటే ఈరోజు బాదుడే బాదుడు కార్యక్రమం సామాన్యమైన ప్రజలకు నిత్యావసర వస్తువుల విషయంలో అయితేనేమి, ఈ యొక్క నూనె ధరలు అయితేనేమి, ఈ కందిబ్యాళ్ళు అయితేనేమి, ఈరోజు సామాన్యమైన ప్రజలకు నిత్యావసర వస్తువుల విషయంలో ఈరోజు బాదుడే బాదుడు కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ధరల విషయంలో కానీ, అదేవిధంగా పెంచిన విద్యుత్ ఛార్జీల విషయంలో కానీ తగ్గించాలని కోరుతూ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పెద్ద ఎత్తున ఈ యొక్క ధర్నా కార్యక్రమం, అదేవిధంగా ఈ యొక్క పార్టీ నుంచి పంపించినటువంటి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చి అక్కడ ప్రజలను ఉద్దేశించి ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి మరి అరాచక పరిపాలన గురించి ఆ రోజు ప్రజలకు కూడా తెలియజేయడం.